గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంక. నాలుగవ దశలో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ ముగిసింది. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఎన్నికలు జరిగాయి. అదే క్రమంలో తెలంగాణలో పదిహేడు ఎంపీ స్థానాలతో పాటు సికింద్రాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఉప ఎన్నిక జరిగింది. ఓటర్ల తీర్పు ఈవీఎంలో భద్రమైంది. జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. అప్పటి వరకు ఈవీఎంలను ఎలా భద్రపరుస్తారు? ఓట్లను లెక్కించే తీరు ఎలా ఉంటుంది? స్ట్రాంగ్ రూముల్లోకి ఏ స్థాయి అధికారి ప్రవేశం ఉంటుంది? ఆ అంశాలపై మనం టీవీ స్పెషల్ ఫోకస్లో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సంగ్రామంలో రాజకీయ పార్టీలు హోరాహోరీని తలపించాయి. తెలంగాణతో పోలిస్తే ఏపీలో పలు చోట్ల హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా కొంతమంది నేతలు ప్రవర్తించారు. ఒక దశలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. చివరకు ఎన్నికల ఘట్టం ముగిసింది. భద్రత నడుమ ఈవీఎంలను స్ట్రాంగ్ రూములకు తరలించారు. ఏపీలో అధికార వైసీపీ, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైన టీడీపీ, జనసేన, బీజేపీలు ప్రధానంగా పోటీ బరిలో నిలబడ్డాయి. తెలంగాణలో అధికార కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మధ్య పోటీ నెలకొంది. పోలింగ్ ఒక ఎత్తు, వాటిని భద్రత మరో కీలకమైన అంశం. ఇక మరోవైపు దేశవ్యాప్తంగా జూన్ ఒకటిన పోలింగ్ ముగియనుంది. జూన్ నాలుగున కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యేంత వరకు ఈవీఎంలు స్ట్రాంగ్ రూములకే పరిమితమవుతాయి. ఇక ఈవీఎంలు, వీవీప్యాట్లను భద్రపరిచే గదులను స్ట్రాంగ్ రూమ్లు అంటారు. ఇక ఆయా జిల్లా కేంద్రాల్లో వీటిని ఏర్పాటు చేస్తారు. పోలింగ్ ముగిసిన వెంటనే ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలిస్తారు. కౌంటింగ్ రోజు అంటే జూన్ నాలుగున ఉదయం మాత్రమే ఆ గదులను తెరిచి ఈవీఎంలను కౌంటింగ్ కేంద్రాలకు తరలిస్తారు. ఈవీఎంలను భద్రపరిచే క్రమంలో ఎన్నికల సంఘం స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో చేయాల్సిందే. ఇక స్ట్రాంగ్ రూమ్లకు రెండు తాళాలు వేయాలి. ఒక కీ జిల్లా ఎన్నికల అధికారి వద్ద, రెండో తాళం ఆయా నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వద్ద ఉంటాయి. భద్రత కూడా చాలా ఇంపార్టెంట్. స్ట్రాంగ్ రూమ్ తలుపులు, కిటికీలు పూర్తిగా మూసివేయాలి. ఎవరు లోపలికి వెళ్లకుండా చర్యలు తీసుకుంటారు. దరిదాపులకు ఎవరు రాకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు ఉంటుంది. దీనికోసం మూడంచెల భద్రత చాలా కీలకం. గది బయట మొదటి అంచెలో ఒక ప్లాటూన్ కేంద్ర బలగాలు రక్షణగా ఉంటాయి. ఒక ప్లాటూన్లో ముప్పై నుంచి యాభై మంది సైనికులుంటారు. వీరి విధులకు సంబంధించి లాగ్ బుక్ నిర్వహించాలి.
ఇక ఆ తర్వాత రెండు అంచెల్లో రాష్ట్ర పోలీసులు పహారా కాస్తుంటారు. భద్రతా సిబ్బంది మూడు షిఫ్టుల్లోనూ పనిచేయాల్సి ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ లోపల బయట సీసీటీవీ కెమెరాల నిఘా ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ పక్కనే ఇరవై నాలుగు గంటలు పనిచేసే కంట్రోల్ రూమ్ అలర్ట్ ఉంటుంది. ఇక స్ట్రాంగ్ రూమ్ కి ఎక్కువ ప్రవేశ మార్గాలు ఉంటే వాటిని కూడా వీడియో చిత్రీకరించాలి. ఇక భద్రతా అంశాలను పరిశీలించేందుకు కూడా ప్రత్యేక రూల్స్ ఉంటాయి. స్ట్రాంగ్ రూమ్ భద్రతా ఏర్పాట్లను ఇరవై నాలుగు గంటలు పరిశీలిస్తారు. ఒక సీనియర్ అధికారితో పాటు ఒక గెజిటెడ్ అధికారి పర్యవేక్షణలో సాగుతుంది. అనుకోని సందర్భాలలో అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే చర్యలు తీసుకునేలా అగ్నిమాపక యంత్రాలు అందుబాటులో ఉంచుతారు. ఇక స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వచ్చే అధికారులు మినహా మరెవరిని అక్కడికి అనుమతించరు. స్ట్రాంగ్ రూమ్లకు వెళ్లే మార్గం మొత్తం నిఘా నీడలో ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ ద్వితీయ భద్రతా వలయాన్ని దాటే ప్రతి వ్యక్తి వివరాలు తప్పనిసరిగా నమోదు చేయాలి. ఎన్నికల అధికారులు, ఎస్పీ, అభ్యర్థులతో పాటు పోలింగ్ ఏజెంట్లందరికీ ఈ నిబంధన వర్తిస్తుంది. రిటర్నింగ్ అధికారి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో స్ట్రాంగ్ రూమ్ ప్రాంగణాన్ని సందర్శించాలి. లాగ్ బుక్, సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించాల్సి ఉంటుంది. ఒకవేళ స్ట్రాంగ్ రూమ్లు జిల్లా కేంద్రంలో ఉంటే జిల్లా ఎన్నికల అధికారి ఆ బాధ్యత తీసుకోవాలి. ఏ రోజు ఎవరు వచ్చి తనిఖీ చేశారన్నది లాగ్ బుక్ లో నమోదు చేయాల్సిందే. ఇక ఈవీఎంలు స్ట్రాంగ్ రూముల్లో ఉన్నంత కాలం అక్కడ నిరంతరాయంగా విద్యుత్ సరఫరా ఉండాలి. జనరేటర్లను అందుబాటులో ఉంచుతారు. పోటీ చేసిన అభ్యర్థులందరికీ ఉన్నతాధికారుల ఫోన్ నెంబర్లు ఇవ్వాలి. అభ్యర్థులు ఆ నెంబర్లను స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఉన్న తమ ఏజెంట్లకు అందించాలి. అత్యవసర పరిస్థితుల్లో ఈ నెంబర్లను సంప్రదించమని చెప్పాలి. కౌంటింగ్ రోజున మంత్రులు, అభ్యర్థులు, అధికారుల వాహనాలను మూడో అంచె వ్యవస్థకు ముందే ఆపేస్తారు. అనంతరం అక్కడి నుంచి నడుచుకుంటూనే స్ట్రాంగ్ రూమ్ వరకు వెళ్ళాలి. వాహనాల పార్కింగ్ మార్కింగ్ స్పష్టంగా కనిపించేలా ఉండాలి. ఇక ఓట్ల లెక్కింపు రోజున స్ట్రాంగ్ రూమ్ ని అభ్యర్థులు లేదా వారి ప్రతినిధులు రిటర్నింగ్ అధికారి, పరిశీలకుడి సమక్షంలో వీడియో చిత్రీకరణ మధ్య తెరవాలి. స్ట్రాంగ్ రూమ్ నుంచి కంట్రోల్ యూనిట్లను కౌంటింగ్ కేంద్రాలకు తరలించడాన్ని కూడా వీడియో తీయాలి. అభ్యర్థుల ఏజెంట్లు సీసీటీవీ ద్వారా స్ట్రాంగ్ రూమ్ ని గమనించేందుకు అనుమతించాలి. ఓట్ల లెక్కింపు తర్వాత కంట్రోల్ యూనిట్లకు సీల్ వేయాలి. ఈ ప్రక్రియ అనంతరం ఈవీఎంలను తిరిగి స్ట్రాంగ్ రూమ్ కి తరలించాలి. ఓట్ల లెక్కింపు ప్రక్రియ అంతా రాజకీయ పార్టీలు, ఏజెంట్ల సమక్షంలో జరుగుతుంది. ప్రతి రౌండ్లోనూ వారు సంతృప్తి చెందిన తర్వాతే ఫలితాలను అధికారులు వెల్లడిస్తారు. ఓట్లను లెక్కించేందుకు ముందుగా ఈవీఎంలోని ఫలితాల విభాగానికి ఉన్న సీల్ను తొలగిస్తారు. ఇక ఈవీఎం బయటి కప్పు మాత్రమే తెరుస్తారు. లోపలి భాగాన్ని తెరవకుండా అలాగే ఉంచుతారు. తర్వాత ఈవీఎం పవర్ ఆన్ చేస్తారు. బ్యాటరీలో ఛార్జింగ్ తక్కువగా ఉంటే ఆ మిషన్కి ఉండే డిజిటల్ తెర మిణుకు మిణుకుమని వెలుగుతుంది, లేదంటే ఖాళీగా కనిపిస్తుంది. అప్పుడు కొత్త బ్యాటరీ అమర్చాలి. అనంతరం లోపల బటన్ మాదిరిగా కనిపించే సీల్ను తొలగిస్తే లోపల రిజల్ట్స్ మీటా కనిపిస్తుంది. ఇక ఆ మీటా నొక్కగానే ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు పోలయ్యాయో తెరపై కనిపిస్తుంది. ఆ వివరాలను జాగ్రత్తగా నోట్ చేసుకుంటారు. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ అరవై నాలుగు ప్రకారం ఓట్ల లెక్కింపు నుంచి ఎన్నికల ఫలితాల వెల్లడి వరకు బాధ్యత అంతా రిటర్నింగ్ అధికారిపైనే ఉంటుంది. పార్టీ అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లు, ఎలక్షన్ ఏజెంట్లను ఆయన అనుమతితోనే లెక్కింపు కేంద్రంలోకి వెళ్లాల్సి ఉంటుంది. ఎన్నికల సంఘం నిబంధన యాభై ఒకటిని అనుసరించి పార్టీ అభ్యర్థులకు కౌంటింగ్ కేంద్రం, లెక్కించే సమయం తదితర వివరాలను రిటర్నింగ్ అధికారి తెలియజేస్తారు. ఇక నిబంధన ఫిఫ్టీ టూని అనుసరించి రిటర్నింగ్ అధికారి ఒక్కో కౌంటింగ్ కేంద్రంలో పద్నాలుగుకు మించకుండా కౌంటింగ్ ఏజెంట్లను అనుమతించవచ్చు. ఇక నిబంధన ఫిఫ్టీ ఫైవ్ సి ప్రకారం ఈవీఎంలు ట్యాంపర్ కాలేదని, దాని సీల్ సక్రమంగా ఉందని లెక్కింపు సిబ్బంది, కౌంటింగ్ ఏజెంట్లు నిర్ధారించుకోవాలి. ఒకవేళ ఈవీఎంలు సక్రమంగా లేవని భావిస్తే ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయాలి. జూన్ నాలుగున చేపట్టబోయే కౌంటింగ్ ప్రక్రియ కూడా చాలా సిస్టమ్ గా ఉండేలా ఈసీ ప్లాన్ చేసింది. ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం చేస్తారు. మొదట పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. ఆ తర్వాతే ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ప్రతి కౌంటింగ్ టేబుల్ మీద బ్లూ పాయింట్ పెన్, అలానే ఫారం సెవెంటీన్ సిలోని పార్ట్ టూ పేపర్ ఉంచాలి. కౌంటింగ్ కు ముందు సెవెంటీన్ సి ఫారం ఆధారంగా పోలైన ఓట్లు, ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓట్లు సమానంగా ఉన్నాయో లేదో సరిచూసుకుంటారు. వాటిని నోట్ చేసుకోవడంతో పాటు వివిధ పార్టీల ఏజెంట్లకు కూడా చూపించి వారి సంతకాలు కూడా తీసుకుంటారు. తర్వాత ఈవీఎంల సీల్ను తొలగించి రిజల్ట్ బటన్ను నొక్కుతారు. అప్పుడే ఒక్కో అభ్యర్థికి ఆ ఈవీఎంలో ఎన్ని ఓట్లు వచ్చాయో తెలుస్తుంది. ఆ గణాంకాలను నోట్ చేసుకుంటారు. ఒక్కో రౌండ్లో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బోర్డుపై రాసి ప్రకటిస్తారు. ప్రతి కౌంటింగ్ టేబుల్ వద్ద సూపర్వైజర్, అసిస్టెంట్ సూపర్వైజర్, మైక్రో అబ్జర్వర్లు ఉంటారు. ఎన్నికల సంఘం లెక్కింపు తతంగాన్ని పూర్తిగా వీడియో తీస్తుంది. ఇక దాన్ని సీడీలలో భద్రపరుస్తారు. కౌంటింగ్ ముగిశాక అభ్యర్థులు, ఏజెంట్ల సమక్షంలో ఏదైనా ఒక వివి ప్లాట్లోని ఓటర్ స్లిప్లను లెక్కించి ఆ ఈవీఎంలలో పోలైన ఓట్లతో సమానంగా ఉన్నాయా లేదా అని సరిచూస్తారు. తుది ఫలితాలకు సంబంధించిన పత్రాన్ని ఫారం ట్వంటీగా పిలుస్తారు. దీన్ని సిద్ధం చేయడానికంటే ముందు రీకౌంటింగ్ కు ఏ అభ్యర్థి అయినా కోరుతున్నారా అనేది రిటర్నింగ్ అధికారి అడిగి తెలుసుకుంటారు. లిఖిత పూర్వక ఫిర్యాదు వస్తే ఎన్నికల పరిశీలకుడితో చర్చిస్తారు. అవసరం ఉంటే రీకౌంటింగ్ చేపడతారు. అవసరం లేదని భావిస్తే ఫారం ట్వంటీపై సంతకం చేసి విజేతను ప్రకటిస్తారు. ఎన్నికల సంఘం నిబంధన అరవై ఏడును అనుసరించి రిటర్నింగ్ అధికారి గెలిచిన అభ్యర్థి వివరాలను ఎన్నికల సంఘానికి, శాసనసభకు అందిస్తారు. చివరకు ఎమ్మెల్యేగా సెలెక్ట్ అవుతారు.